జెకర్యా తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నీ రాజు నీతిపరుడు రక్షణ కలవాడే, గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. బంధకంలో ఉండే నిరీక్షణ కలవార్లారా రెండంతల మేలు కలిగినట్లు మీ కోటగుమ్మంలో ప్రవేశించడం అంటున్నాడు. కోటగుమ్మంలో ప్రవేశించడం అంటే మన ఆత్మ యేసయ్య పరలోకానికి చేర్చడం. అందుకని బంధకాలు రెండంతల మేలు అంటే ఏంటంటే యేసయ్య మన కోసం శిలువలో రక్తం కార్చి మరణించి తిరిగి లేచి పాపములు క్షమించాడు, మరణాన్ని జయించాడు. అందుకనే తొమ్మిదో మత్తయి సువార్త ఇరవై ఒకటి ఎనిమిదిలో ఏమంటాడంటే, జన సమూహంలో అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలను నరికి దారి పొడుగున. అంటే కీర్తనకారు డెబ్బై ఐదు ఐదులో ఏమంటాడంటే, ఎత్తుగా ఎత్తుకుడి కొమ్ము ఎత్తుకుడి గర్వపు మాట మాట్లాడబాకండి. ఈ రోజు మనం యేసయ్యని ఏ విధంగా ఆహ్వానించాలంటే, అయ్యా నీ శిలువ రక్తం తన గర్వమంతా కడిగిన హృదయం సింహాసనంలోనికి రా అని మనం యేసయ్యని ఈ రోజు ఆహ్వానించినట్లయితే, తొమ్మిదవ వచనంలో దావీదు కుమారుడి జయము ప్రభు పేరట వచ్చేవాడు స్తుతించబడుగా కన్నప్పుడు యేసయ్య రెండో రాకడలో వచ్చినప్పుడు మన హృదయంలో ఉన్న యేసయ్య మన ఆత్మను పరలోకానికి చేర్చి మనకి రక్షణ అనుగ్రహిస్తాడు.